ఈరోజు మా ప్లాట్లోనే బచ్చల కూర, అటు చుక్క కూర, తోటకూర పండింది మా ప్లాట్లో. యజమాని జంపయ్య ఇప్పుడు ఈ 4 రోజుల నుంచి ప్రతిరోజు ఆకులు తెంపకపోయి మంచిగా ఉగాది రోజు కాబట్టి మంచిగా వండుకొని మంచిగా ఫ్రై చేసుకొని తింటాడు. 4 రోజుల నుంచి అదే బాట పడతాడు. గేటు పెట్టడం కంప్లీట్ అయింది. ఉగాది రోజున గేటు పెట్టడం కంప్లీట్ అయింది. చుట్టుపక్కల 4 రోజుల నుంచి చుక్కకూర, బచ్చల కూర జంపయ్య అతని ప్లాట్లో పండిన పంటను రోజు తీసుకెళ్ళి వండుకొనడం జరుగుతుంది. జంపయ్య యజమాని.